ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. తీపి అంటే ఫస్ట్ మనందరికీ పంచదార గుర్తొస్తుంది. పంచదార చవక, తీపికి ప్రకృతి ప్రసాదించిందైతే తేనె, ఇది కాస్ట్లీ. కానీ ఇక్కడ పంచదార తేనె రెండు సమానమైన తీపి కలిగి ఉన్నప్పటికీ, రెండు శక్తుల్లో సమానంగా ఉన్నప్పటికీ, కానీ ఎంత వ్యత్యాసం అంటే మామూలు సుగంధభరితమైన పూలకిను జిల్లోడి పూలకి చూడండి, దేవుడికి సమర్పించేటప్పుడు మనం ఎంత వ్యత్యాసం ఉంటుందండి. పంచదారని వైట్ పాయిజన్ అంటారు, కానీ తేనెను అమృతం అంటారు. ఎందుకు ఇట్లా అంటారు? మరి ఈ రెండుటికి ఉండే వ్యత్యాసం మన ఫాలోవర్స్కి తెలిస్తే మీరు వాడుకునే విధానంలో దేన్ని ఎంత ఎక్కువ వాడుకుంటే మంచిది, దేన్ని ఎంత కట్ చేస్తే మంచిది, లాభ నష్టాలు మీకు తెలియాలని ఈ విషయాన్ని అందించబోతున్నాను. 100 గ్రాముల తేనె 317 కిలో క్యాలరీల శక్తి, 100 గ్రాముల పంచదార దగ్గర దగ్గర 400 శక్తి. కానీ పంచదార కంటే తేనె 2-3 రెట్లు 4 రెట్లు తీపి ఎక్కువ ఉంటుందండి. 2-3 స్పూన్లు పంచదార సులభంగా 4 స్పూన్లు ఈజీగా తినేస్తాం. 4 స్పూన్లు తేనె తినాలంటే చాలా వెగట కొట్టినట్టు వచ్చేస్తుంది. అంటే తీపి ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ క్యాలరీస్. ఇక్కడ చూడండి, అది 400, ఇది 317 క్యాలరీలు. క్యాలరీస్ డిఫరెన్స్ ఇక్కడ ఉంటుంది. తీపి మాత్రం పంచదార కంటే తేనె ఎక్కువ. కానీ పంచదారను వైట్ పాయిజన్ అని ఎందుకు అంటున్నారు, తేనెను అమృతం అని ఎందుకు అంటారంటే అది ఇచ్చే రిజల్ట్ను బట్టి, అది బాడీ మీద పనిచేసే యాక్షన్ బట్టి ఇక్కడ ఈ రెండుటికి ఆ పేర్లు రావటం జరిగింది. ఆ డిఫరెన్స్ చాలామందికి తెలియదు. పంచదార డైరెక్ట్ గ్లూకోజ్. పంచదార లోపలికి వెళ్ళిన వెంటనే నీళ్ళల్లో కలుపు తాగిన రొట్టి పంచదార తినేసేయండి, పొట్టలోకి ప్రేగుల్లోకి వెళ్ళిన వెంటనే ఇమీడియట్గా బ్లడ్లోకి వెళ్ళిపోతుంది. 100 గ్రాములు పంచదార తీసుకుంటే 100 గ్రాములు అబ్జార్బ్ అయిపోతుంది స్పీడ్గా. అందులో ఫైబర్ లేదు, అందులో ఫ్రక్టోజ్ లేదు, అందులో ఓన్లీ గ్లూకోజ్ మాత్రమే ఉంటుంది. అందుకని డైరెక్ట్గా వెళ్ళిపోతుంది పంచదార, స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళిపోయి బాడీ రక్తంలో చక్కెర స్థాయిని స్పీడ్గా పెంచేస్తుంది పంచదార. అదే తేనె అనుకోండి అట్లా వెళ్ళదు. ఇందులో ఉన్న కెమికల్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. తేనెలో 35% మాత్రమే గ్లూకోజ్ ఉంటుంది, 39% ఫ్రక్టోజ్ షుగర్ ఉంటుంది. ఈ 35% గ్లూకోజ్ మాత్రం బ్లడ్లోకి ముందు వెళ్ళి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. ఈ తేనెలో ఉండే గ్లూకోజ్ 35% బాడీ వాడుకోగా మరి రక్తంలో చక్కెర చూడండి వెళ్ళిన ఒక్కసారి పెరగదు, ఎందుకంటే 35% కదా గ్లూకోజ్. మనం 100 గ్రాములు తేనె తీసుకున్నా 35% అబ్జార్బ్ అవుతుంది ముందు స్పీడ్గా. 39% ఫ్రక్టోజ్ షుగర్ ఉంది, ఇది మళ్ళీ ప్రేగుల్లో గ్లూకోజ్గా కన్వర్ట్ అవ్వాలి. గ్లూకోజ్గా మారాక కానీ వెళ్ళదు. ఈ కన్వర్షన్కి టైం ప్రాసెస్ ఉంటుంది, అందుకని ఇది స్లోగా రిలీజ్ అవుతుంది. ఇంకొక 1 అవర్ తర్వాత తేనె ఎట్లా 5-6 స్పూన్లు తినేసాం, గ్లూకోజ్ ఇమీడియట్ ఎనర్జీని ఇస్తుంది. మళ్ళీ 2 గంటల సేపు మీకు ఆకలి నీరసం ఎందుకు రాదు అంటే ఈ 39% ఫ్రక్టోజ్ షుగర్ గ్లూకోజ్గా కన్వర్ట్ అయ్యి గ్లూకోజ్గా మళ్ళీ బ్లడ్లోకి వెళ్ళటానికి నెక్స్ట్ అవర్లో ఇది వెళుతుంది అనమాట. అందుకనే ప్రతి 2 గంటలకు ఒకసారి తేనె నీళ్ళు ఉపవాసంలో తాగినప్పుడు, ఎక్కువ రోజులు ఉపవాసాలు చేశాడు అలా తాగమంటాం మనం. పంచదార స్పీడ్గా బ్లడ్లో షుగర్ స్థాయిని పెంచేసింది, తేనె అట్లా పెంచదు. ఈ రెండుటికి ఉన్న డిఫరెన్స్. అందుకని ఇది అమృతం, ఇది పాయిజన్ లాగా బ్లడ్లో షుగర్ లెవెల్ స్పీడ్గా పెంచితే బ్లడ్ అంతా కూడా చక్కెర అయిపోయి బ్లడ్లో చక్కెర స్థాయిలు పెరిగే కొద్దీ అనేక కాంప్లికేషన్స్ స్టార్ట్ అవుతాయి ఇక లోపల. ఇది ఒకటి. ఇక రెండవది, మీకు దగ్గు, కఫము, థ్రోట్ ఇన్ఫెక్షన్స్, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ఉన్నప్పుడు రోజు తీపి వాడేవారు కూడా పంచదార అప్పుడు వాడతారండి? దగ్గు ఎక్కువ వచ్చేటప్పుడు, కఫాలు ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు వాడతారా? వాడరు. ఎందుకు? ఆ పంచదార ఇమీడియట్గా కఫాన్ని శ్లేష్మాన్ని పెంచేస్తుంది. అది కెమికల్ ఎఫెక్ట్ ఉంటుంది కదా, దాన్ని ఎలిమినేట్ చేయడానికి కఫము శ్లేష్మం ఎక్కువ తయారవుతుంది. పంచదార వల్ల కఫం శ్లేష్మం పెరిగింది, కానీ ఇక్కడ తేనె వాడితే కఫం శ్లేష్మం తగ్గుతుంది. ఆ డిఫరెన్స్ ఉంటుంది. ఇది అమృతం, అది కెమికల్స్తో తయారు చేసింది కాబట్టి ఆ డిఫరెన్స్ ఇక్కడ కనపడుతుంది. అందుకని ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు, దంతాల సమస్యలు ఎక్కువ ఉన్నప్పుడు మీరు పంచదార వాడండి, పంటి తీపులు మీకు పెరిగిపోతాయి, పళ్ళు పుచ్చటం పెరిగిపోతుంది, పళ్ళ చిగుళ్ళ మధ్యలో ఇన్ఫెక్షన్ ఇంకా పెరిగిపోతుంది. అదే తేనె వాడితే ఆ పళ్ళు తీపులు, చిగుళ్ళు ఇన్ఫెక్షన్ తేనెకి తగ్గుతాయి. ఇది అమృతం, ఇది మెడిసిన్ లాగా పనిచేస్తుంది. అదే పంచదార వాడితే ఆస్తమా, బ్రాంకైటిస్ ఉన్న వారికి ఎక్కువైపోతుంది. తేనె వాడితే ఆస్తమా ఎక్కువ అవ్వదు, బ్రాంకైటిస్ ఎక్కువ అవ్వదు, వీళ్ళకి ఇంకా తగ్గుతుంది. ఆ డిఫరెన్స్ ఉంటుంది. ఇక మూడో వ్యత్యాసం తెలిసి రెండిటికి, పంచదార వాడినప్పుడు మీ ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువైపోతాయి, గుడ్ బ్యాక్టీరియాలు చచ్చిపోతాయి ఆ వైట్ పాయిజన్కి, ఆ కెమికల్ ఎఫెక్ట్కి. అంటే బ్యాక్టీరియల్ ఎన్విరాన్మెంట్లో కూడా చేంజెస్ వచ్చేస్తాయి. బాడీలో కూడా చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువైపోయి ఇన్ఫ్లమేషన్ పెరిగిపోతుంది. అదే తేనె వాడితే మంచి బ్యాక్టీరియాలు పెరుగుతాయి, గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియాలన్నీ చంపేస్తుంది తేనె. అందుకని యాంటీ బ్యాక్టీరియల్ పవర్ఫుల్గా పనికొస్తుంది తేనె. ఈ బెనిఫిట్ ఉంటుంది. ఇట్లా డిఫరెన్సెస్ స్పష్టంగా తెలుస్తాయి. ఇక నాలుగవది, దెబ్బలు, పుళ్ళు, గాయాలు, కాలినా కానీ ఇట్లాంటి వాటి మీద మీరు పంచదార పూయండి, ఇంకా ఎక్కువైపోతుంది గాయం, ఇన్ఫెక్షన్స్. తేనె పూయండి, మానిపోతాయి, మచ్చ కూడా పడకుండా హీల్ అవుతాయి తేనె పూస్తే. తేనె అమృతం. ఇలాంటివన్నీ స్పష్టంగా ఉంటాయి. అంచేత మనం జ్యూసుల్లో కానీ, వంటల్లో కానీ, స్వీట్స్ తయారు చేసుకునేటప్పుడు కానీ, సాలడ్స్లో కానీ, ఇట్లా ఏట్లైనా సరే తేనె ఉపయోగించండి, పంచదార వాడకం మానేసేయండి. వైట్ పాయిజన్ అని పెట్టారంటే ప్రాణం వెంటనే తీయదు, నిదానంగా చంపేస్తుంది మనిషిని. బ్లడ్లో ట్రైగ్లిసరైడ్స్ పెరగటానికి, కొలెస్ట్రాల్ పెరగటానికి, ఫ్యాటీ లివర్, షుగర్ రావటానికి అన్నిటికీ వైట్ షుగర్ ఎక్కువ కారణం. దంతాల హాని కలగటానికి అన్నిటికీ వైట్ షుగర్ కారణం. తేనె అమృతం.